అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే ఎంతో పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి. ఈరోజు అదృష్టవంతులు మాత్రమే సుబ్రహ్మణ్య స్వామి భక్తుడి కథను వింటారు. జన్మల పాపాలు దోషాలు పోతాయి. పూర్వం చోళరాజ్యంలో తూర్పు దిక్కున సముద్ర తీరాన మల్లన్నగూడెం అనే చిన్న గూడెం ఉండేది. ఆ గూడెంలో నాగయ్య లలితమ్మ అనే దం పేద దంపతులు ఉండేవారు. వారు అడవుల్లో లభించే వనమూలికలు కలపా సేకరించి రాజ్యంలో తీసుకుపోయి అమ్ముతూ వాటి ద్వారా లభించే ధనంతో జీవనం సాగిస్తూ ఉండేవారు. నాగయ్య లలితమ్మ కుమారస్వామి భక్తులు. పిల్లలు లేక ఎంతో భక్తి శ్రద్ధలతో వారు నిత్యం కుమారస్వామిని పూజించేవారు. నాగయ్య సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం తలుస్తూనే ఉండేవాడు. నిత్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూనే ఉండేవాడు. ఇలా ఉండగా చివరి వారి భక్తికి మెచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడు వారికి ఒక పుత్రుణ్ణి కలిగేలా భాగ్యాన్ని కలిగిస్తాడు. కొన్ని నెలల తర్వాత వారికి పన్నంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకి దండపాణి అనే పేరు పెడతారు. వారికి ఉన్నంతలోనే అల్లారు ముద్దుగా పెంచుకునేవారు వారు. వారు తినకపోయినా దండపానికి పెట్టేవారు. అలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపానికి ఐదు సంవత్సరాలు వస్తాయి. అతని తండ్రి నాగయ్య ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనడం ఆ పిల్లవాడు గమనిస్తాడు. దండపాణి కూడా ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఆ రాజ్యంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలి చాలామంది వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. ధనం ఉన్నవారు వైద్యం చేయించుకొని బ్రతుకుతారు. మల్లన్నగూడెం మూలగా ఉండడం వల్ల ఆ దేశ మహారాజు మల్లన్నగూడానికి వైద్యుల్ని పంపలేకపోవడంతో వారికి సరైన వైద్యం అందక ఆ మహారాజు మల్లన్న మరణిస్తూ ఉంటారు. చివరకు దండపాణి తల్లిదండ్రులైన నాగయ్య లలితమ్మ కూడా ఆ వ్యాధి వల్ల మంచాన పడతారు. తండ్రి దండపాణితో ఇలా అంటాడు, నాయనా దండపాణి, మా అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. ఇక మేం బ్రతికి ఉండడం చాలా కష్టం. నాయనా నువ్వు జాగ్రత్త అని తన కుమారుడికి జాగ్రత్తలు చెప్పి, స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, నీ వరప్రసాదాన్ని అనాథగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఇక వాడికి నీవే దిక్కు, నీవే రక్ష అని చెప్పి నాగయ్య లలితమ్మ కూడా దండపాణి కళ్ళ ముందే చనిపోయారు. ఆ గ్రామంలో దండపాణిని ఎవరూ కూడా హక్కున చేర్చుకునేవారే కారు. తల్లిదండ్రులు లేక అనాథగా బ్రతుకుతూ ఉండేవాడు. గుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు, అడవుల్లో దొరికే పండ్లను తింటూ దండపాణి ఉండుతూ బతుకుతూ ఉండేవాడు. కానీ అతని మనసులో తన తల్లిదండ్రులు చనిపోవటం గుర్తుకు వస్తూ ఉంటుంది. దండపానికి అతను తెలియకుండా ఒక నెమలి ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది. అతను ఎక్కడికి వెళ్ళినా ఆ నెమలి అతని వెనకాలే వెళ్తూ అతనితో ఉంటూ కొన్ని సంవత్సరాలు జరిగాయి. దండపాని పెరిగి పెద్దగా అవుతాడు. వాళ్ళ గూడెం మూలగా ఉండడం వల్ల వారికి సరైన వైద్యం అందక చనిపోవడాన్ని అతను ఏమాత్రం నచ్చలేదు. దండపానికి ఏదైనా చేయాలి అనే సంకల్పం గట్టిగా వస్తుంది. అప్పటి నుండి తాను దొంగగా మారి దారిదోపిడీలు చేస్తూ ధనాన్ని తనలా అనాథగా ఉన్న వారి అందరికీ పంచుతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు దండపాని ఇలా అనుకుంటాడు, చావో బ్రతుకో ఏదైతే అదే అయింది. ఇలా చిన్న చిన్న దొంగతనాలు కాకుండా నా తల్లిదండ్రులు చనిపోవడానికి కారణమైన ఆ రాజుగారు కోటలోనే దొంగతనం చేయాలి అని అనుకుంటాడు. ఆ దేశపు రాజు విక్రముడికి ఏకైక సంతానం ఐదేళ్ల పుత్రుడు ఉంటాడు. అతని పుత్రుడికి విద్యాభ్యాసం మొదలుపెట్టే సందర్భం వచ్చింది. దానికోసం రాజు రాణి ఇద్దరూ చర్చించుకుంటూ ఉంటారు. కోటలో దొంగతనం చేయడానికి వెళ్ళిన దండపాని ఒక మూలం నక్కి వారు అనుకునేది వింటూ ఉంటాడు. రాజు రాణితో ఇలా అంటాడు, మన పుత్రునికి విద్యాభ్యాసం గురువులతో కాకుండా సాధువుల వద్ద నేర్పించాలని నేను అనుకుంటున్నాను అని అనగానే దానికి రాణి, ఎందుకు మహారాజా, ఎంతో గొప్ప గొప్ప గురువులు మన రాజ్యంలోనే ఉన్నారు కదా, వారందరినీ కాకుండా అడవుల్లో సంచరించే సాధుల వద్ద శిష్యరికం చేయిస్తాను అంటున్నారు, దానికి కారణం ఏమిటి అని అంటుంది. దానికి రాజు, మన పుత్రుడు అయితే సాధువు అవుతాడు లేదా మహారాజు అవుతారు అని చెప్పారు. కాబట్టి మా అతన్ని ఒక సాధువు వద్ద చేర్పించి మనం విద్యాభ్యాసం చేయిస్తే అతను గొప్ప సాధువైనా అవుతాడు లేదా విధిరాత ప్రకారం గొప్ప ధనవంతుడైనా అవుతాడు అని ఎలా చేస్తున్నాను అని మహారాజు రాణితో చెప్తాడు. అడవుల్లో ఉండే సాధువుల్లో ఎవరు గొప్ప సాధువో తెలుసుకుంటాను, అప్పుడే వారందరిలో గొప్ప సాధువు వద్ద మన పుత్రుణ్ణి శిష్యరికంలో చేర్పిస్తాను అని అంటాడు. అది విన్న రాణి, మీ ఆలోచన బాగానే ఉంది మహారాజా, మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి, మన పుత్రుడి భవిష్యత్తు మనకు ముఖ్యం అని మహారాణి అంటుంది. ఇదంతా పక్కన నక్కి వింటున్న దండపాణి విని ఇలా అనుకుంటాడు, నేను దొంగతనం చేస్తే కేవలం కొంత మాత్రమే దోచుకోగలను, అదే సాధువేషం మార్చి మహారాజు గారి పుత్రుడికి గురువుగా మారితే ఆ తరువాత రాజ్యం మొత్తం నా అధీనంలో ఉంటుంది అని అనుకొని వెంటనే పరుగు పరుగున అడవిలోకి వెళ్తాడు. ఆ నలుగురు మహాసాధువులు ఎక్కడెక్కడ ఉన్నారా అని వెతుకుతూ ఉంటాడు. దండపానికి మొదట కూర్చుని తపస్సు చేస్తున్న ఒక సాధువు కనిపిస్తాడు.
అతని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు, స్వామి, నేను సత్ప్రవర్తన నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను, మీ శిష్యుడుగా ఉంటాను, నాకు ఏదైనా ఒక మంచి వాక్యం బోధించండి అని అనగానే ఆ సాధువు ఇలా చెప్తాడు, చూడు నాయనా, అసత్యం మాట్లాడరాదు, సత్యానికి ఉన్న విలువ ఇంకా దేనికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో సత్యాన్ని మాత్రం వదలకు అని చెప్పాడు. అది విని దండపాణి ఇలా అంటాడు, స్వామి, ఇంకా ఏమైనా ఉందా? కేవలం సత్యాన్ని మాత్రమే నమ్ముకోవాలి అంతే కదా అంటాడు. దానికి ఆ సాధువు, అవును నాయనా, సత్యాన్ని మాత్రమే నమ్ముకో, ఎప్పటికీ సత్య మార్గాన్ని విడవకు, అసత్యం పలకరాదు అంటాడు. ఆ సాధువు వద్ద సెలవు తీసుకొని మరొక సాధువుని వెతుక్కుంటూ బయలుదేరతాడు దండపాణి. దండపానికి మరొక సాధువు కనిపించగానే అతని వద్దకు వెళ్తాడు. అతనికి నమస్కరించి ఇలా అడుగుతాడు, స్వామి, నేను సత్ప్రవర్తనతో మెలగాలి అనుకుంటున్నాను, నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను అది పాటిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, చూడు నాయనా, సత్ప్రవర్తనగా ఉంటాను అని అంటున్నావు, చాలా సంతోషం, నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఇతరులు కూడా నీలాంటి వాళ్లే అని తెలుసుకో. ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే, అంతా భగవత్ స్వరూపము అని చెప్తాడు. అది విన్న దండపాణి, మరి ఏమన్నా చెప్తారా అని అంటాడు. దానికి సాధువు, ఇంకేమీ లేదు నాయనా, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని తెలుసుకొని అని చెప్పి ఆ సాధువు తిరిగి మరలా ధ్యానంలో మునిగిపోతాడు. అక్కడ నుండి దండపాణి మరొక సాధువు వద్దకు వెళ్తాడు. కొంతసేపటికి మూడవ సాధువు వద్దకు చేరుకొని మరలా ఇలా అడుగుతాడు, స్వామి, నేను సత్ప్రవర్తనతో బతకాలి అనుకుంటున్నాను, నాకు ఏదైనా మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను అని అంటాడు. దానికి సాధువు, చాలా సంతోషంగా ఉంది నాయనా, నీవు సత్ప్రవర్తనగా ఉండాలి అనుకుంటున్నావు, నీవు అడిగినట్లే నీకు ఒక మంచి వాక్యాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఈ ప్రపంచంలో భగవంతుడు తప్ప మరి ఏదీ లేదని భావించాలి, అన్నింటికీ నాకు భగవంతుడే అని భావించాలి, ప్రతిదానికి దేవుడే దిక్కు అని భావించాలి అని చెప్తాడు. అది విన్న దండస్వామి, ఇంకా ఏదైనా చెప్పేది ఉందా అని అడుగుతాడు. అప్పుడు దానికి సాధువు, మరేమీ లేదు నాయనా, అన్నింటికీ భగవంతుడే దిక్కు అని భావించు అని చెప్పి ఆ మూడో సాధువు కూడా తిరిగి ధ్యానంలో మునిగిపోతాడు. ఇక దండపాణి అక్కడి నుంచి బయలుదేరి నాలుగో సాధువు వద్దకు వెళ్తాడు. కొంతసేపటికి నాలుగో సాధువు దగ్గరికి చేరుకుంటాడు. అలా చేరుకొని నాలుగో సాధువుతో ఇలా అంటాడు, స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అని అనుకుంటున్నాను, నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను అని అంటాడు. దానికి సాధువు, దయగా ఉండడం నాయనా, ఈ భగవంతుని సృష్టిలో ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండాలి, ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమే అంటాడు. దానికి దండపాణి, స్వామి ఇంకా చెప్పేది ఏమైనా ఉందా అంటాడు. దానికి సాధువు, ఇంకేమీ లేదు నాయన, ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండడమే లక్ష్యంగా పెట్టుకో అని చెప్పి నాలుగో సాధువు కూడా ధ్యానంలో మునిగిపోతాడు. దండపాణి ఈ నలుగురు సాధువులు చెప్పిన విషయాలు మనసులో పెట్టుకుంటాడు. ఇక సాధువు వేషధారణలో వెళ్ళి ఒక చెట్టు కింద తాను కూడా ఒక సాధువు వలె కూర్చుంటాడు. రాజుగారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలా అనుకుంటాడు, నేను అక్కడి నుండి లేవకూడదు, లెగిస్తే ఈలోపు రాజుగారు వస్తే నేను ఆయనకు కనిపించను, కాబట్టి నేను ఇక్కడే ఉండాలి అని అనుకొని అలానే కూర్చొని ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచాక ఆ దేశపు మహారాజు విక్రముడు ఒక్కొక్క సాధువు వద్దకు వస్తూ ఉంటాడు. ఆ సాధువుల్లో ఎవరు గొప్పవారో పరీక్షించడానికి రాజుగా ముందు మొదటి సాధువు వద్దకు వెళ్తాడు. ఆ సాధువు దండపానికి ఏ విషయమైతే చెప్పాడో అదే విషయాన్ని చెప్తాడు. రెండో సాధువు కూడా దండపానికి ఏ విషయమైతే చెప్పాడో అదే విషయాన్ని చెప్తాడు. మిగతా ఇద్దరు సాధువులు కూడా దండపానికి ఏ విషయాలైతే చెప్పారో అదే విషయాన్ని మహారాజుకు చెప్తారు. ఒక్కొక్క సాధువు ఒక్కొక్క విషయాన్ని మాత్రమే తమకు చెప్తారు. రాజు తిరిగి రాజ్యానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో సాధువు వేషంలో వేసుకున్న దండపాణి అక్కడ కనిపిస్తాడు. రాజు ఇలా అంటాడు, మహామంత్రి, ఎవరు ఈ సాధువు? మన నగరంలో అందరూ నలుగురు సాధువులే ఉన్నారు అని చెప్పుకుంటారు. ఒకసారి ఈ సాధువును కూడా పరీక్షించి అప్పుడు మన రాజ్యానికి వెళ్దాం. ఇక మహారాజు దండపాణి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు, స్వామి, నీకు నా పాదాభివందనాలు, నన్ను అనుగ్రహించి నాకు ఏమైనా మంచి వాక్యాలు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు దండపాణి ఆ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలు అది కాక తాను సొంతంగా ఒక విషయాన్ని మహారాజుకు చెప్తాడు. మహారాజు అది విని అంతఃపురానికి బయలుదేరతాడు. మహారాజు వెళ్ళిన కొన్ని క్షణాలకే దండపాణి అసలు అంతఃపురంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి తన సాధువేషాన్ని విప్పి తాను సాధారణ రూపంలోకి మారి రాజుగారి అంతఃపురానికి వెళ్తాడు. రాజుగారు అంతఃపురంలో మహారాణి గారితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక దండపాణి చాటున నక్కి వారిద్దరి మాటలు వింటూ ఉంటాడు. మహారాజుతో మహారాణి ఇలా అంటుంది, ఏమైంది మహారాజా? ఆ నలుగురు సాధువుల్లో ఎవరు గొప్పవారో మీరు గ్రహించారా? మన పుత్రుణ్ణి ఎవరి వద్ద శిష్యరికం చేయించాలో మీరు నిశ్చయించారా అని అడుగుతుంది. దానికి మహారాజు ఇలా అన్నాడు, మహారాణి, నేను నలుగురు సాధువులు ఉంటారని వెళ్ళాను, కానీ అక్కడ ఐదుగురు సాధువులు ఉన్నారు. అందులో మొదటి సాధువు సత్యాన్ని మాత్రమే నమ్ముకొని సత్యాన్ని మాత్రమే మాట్లాడమన్నారు. రెండవ సాధువు ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని చెప్పారు. మూడవ సాధువు ప్రతిదానికి దేవుడే దిక్కు అని భావించాలి అని చెప్పారు. నాకు భవ భగవంతుడే అనిపించాలి, భగవంతుడు తప్ప మరేదీ లేదని భావించాలి అని చెప్పాడు. ఇక నాలుగవ సాధువు ప్రతి ప్రాణిపైన దయగా ఉండమని, ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమని చెప్పాడు. ఇక ఐదవ సాధువు ఈ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలు మరియు సాధువుల మాట వినమని చెప్పాడు. ఆ నలుగురు సాధువులు ఒక్కొక్క విషయం మాత్రమే చెప్పారు. కానీ ఈ ఐదవ సాధువు ఈ ఐదు మంచి విషయాలు చెప్పాడు. ఈ ఐదుగురు సాధువుల్లో అతనే గొప్పవాడు కాబట్టి మన పుత్రుణ్ణి అతని వద్ద శిష్యరికంలో ఉంచాలి అని నిర్ణయించాను. ఇదంతా వింటున్న దండపాణి నోట మాట రాలేదు. తనలో తాను ఇలా అనుకున్నాడు, వాళ్ళు ఎవరో సాధువులు చెప్పిన మాటలు చెప్తేనే నేను ఇంత గొప్పవాడిని అయిపోయానా? మహారాజే స్వయంగా తన పుత్రుణ్ణి నా వద్ద శిష్యరికానికి పంపి విద్య నేర్పించాలి అని భావిస్తున్నాడంటే ఆ మాటలు ఎంత గొప్ప మాటలో కదా. ఆ నాలుగు మాటలు నేను పాటిస్తే నేనే మహాభా మహానుభావుణ్ణి అయిపోతాను కదా అని అనుకున్నాడు. అక్కడి నుండి దండపాణి వెళ్ళిపోతాడు. సుధీరా నది తీరాలకు ఎక్కడికో వెళ్ళిపోతాడు. నేను ఒక దొంగని, నాకంటూ ఎవరూ లేరు, సత్యాన్నే పలకాలి, ప్రతి జీవి నాలాంటిదే అని భావించాలి, ప్రతిదానిలో భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే సర్వస్వం అని నాలాంటి చదివిరాని మూర్ఖపు మనిషికి ఈ ప్రజల మధ్య ఉండే అర్హత లేదు. కాబట్టి నేను ఆ సాధువు వలె నిత్యం భగవంతుని నామస్మరణలో ఉండాలి అని నాకు ఏ విధమైన మంత్రాలు రావు కాబట్టి నా తండ్రి చిన్నప్పుడు నన్ను సుబ్రహ్మణ్యుడు వరప్రసాదంగా భావించేవాడు. నా తండ్రి ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అంటూ ఉండేవాడు. ఇక నుండి అదే నా మంత్రం అని అనుకొని ఆ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాల్ని మననం చేసుకుంటూ తన తండ్రి నాగయ్య చిన్నప్పుడు ఎప్పుడూ పలుకుతూ ఉండే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరిస్తూ తపస్సులో మునిగిపోయాడు. కొన్ని సంవత్సరాలకు దండపాణి నిజంగానే ఒక సాధువులా మారిపోతాడు. ఎన్ని అవంతరాలు ఎదురైనా చలించేవాడు కాదు. ఒక మహాపర్వదినాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణి ముందు ప్రత్యక్షమవుతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసిన దండపాణి తనను తాను మైమర్చిపోతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, దండపాణి, నీవు ఏమి ఆశించి ఈ తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటో చెప్పు, నీకు ఏమి కావాలి అంటారు. దానికి దండపాణి స్వామి, నన్ను కరుణించావా? ఏ విద్య లేని వాడినైనా నాకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తే నేను ఆ మంత్రంతో తపస్సు చేసుకుంటాను అని అనగానే దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, సరే దండపాణి, ఇప్పటి వరకు ఏ మంత్రాన్ని పఠించి నాకు తపస్సు చేశావు అని అడుగుతాడు. దానికి దండపాణి, నాకంటూ ఎలాంటి మంత్రాలు రావు, నేను ఒక దొంగని, నాకంటూ ఈ లోకంలో ఎవరూ లేరు. నాకు ఆ నలుగురు సాధువులు చెప్పిన వాక్యాలు మననం చేసుకుంటూ చిన్నప్పుడు నా తండ్రి గారు ఎప్పుడూ స్మరించే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరిస్తూ తపస్సు చేశాను స్వామి అని అనగానే దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, నీతో అసత్యం ఆడరాదు అన్న సాధువుని, అన్ని జీవులు సమానమని చెప్పిన సాధువుని, భగవంతుడే అంతా అని చెప్పిన సాధువుని, అన్ని జీవుల పట్ల దయతో ఉండాలి అని చెప్పిన సాధువుల తలలు నరికి నా వద్దకు తీసుకురా, అప్పుడు మంత్రోపదేశం చేస్తాను అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణి చేతికి ఒక కత్తి ఇస్తాడు. దండపాణి ఆ కత్తిని తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళి ఇలా అనుకుంటాడు, నేను ఎందుకోసం ఈ జపం చేస్తున్నాను? మళ్ళీ నేను వెళ్ళి ఆ పని చేయడం ఏమిటి? అన్ని ప్రాణులు నాతో సమానమని భావించాలి, అన్ని ప్రాణుల్లో దైవత్వమే చూడాలి, అన్ని ప్రాణుల్ని దయతో చూడాలి అనే కదా ఈ దపం ఈ జపం నేను చేస్తున్నాను. నేను వీటన్నిటినీ పక్కన పెట్టి మరిలా హింసించటం ఏంటి? మరొకరి ప్రాణాలు తీయడమేంటి? సాధువులు కూడా నా వంటి ప్రాణం ఉన్నవారే కదా. వారి చావుతో వచ్చే మంత్రోపదేశం వల్ల నేను ఎలా సంతోషంగా ఉంటాను అని అనుకొని వెనక్కి తిరిగి వస్తారు ఉంటాడు. ఇదంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గమనిస్తూ చిరునవ్వు చిందిస్తూ ఉంటాడు. ఇక దండపాణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్దకొచ్చి ఇలా అంటాడు, స్వామి, నేను ఈ పని చేయలేను. ఎందుకంటే నేను అసత్యం పలకటం మానేశాను. అందరినీ నాతో సమానంగా చూస్తున్నాను. నాకు భగవంతుడి పట్ల పూర్తి విశ్వాసం ఉంది. నేను అన్ని ప్రాణుల పట్ల దయగా ఉంటున్నాను. ఈ నాలుగు లక్షణాలే నాకు ఉన్నాయి కాబట్టి వారి తలలు కాకుండా నా తలే నీకు నరికి ఇస్తాను. నాకు మంత్రదీక్ష ఇవ్వండి అని చెప్పి దండపాణి తన తలను తానే నరుక్కోబోతుండగా దండపాణి చేతి నుండి ఆ ఖడ్గం అదృశ్యం అవుతుంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, దండపాణి, నీలో ఈ ప్రవర్తన వచ్చిందా లేదా అని తెలియడానికే ఈ ప్రశ్న నిన్ను అడిగాను. నీకు ఎలాంటి మంత్ర దీక్ష అవసరం లేదు. ఈ నాలుగు విషయాలు ఆచరించేవారికి ఎటువంటి మంత్రాలు అవసరం లేదు. ఈ రోజు నుండి నీవు నా సొంతం అయిపోయావు. నీకు ఇప్పుడే ముక్తిని ప్రసాదిస్తున్నాను అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణిని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఈ పవిత్ర కథను ఈరోజు విన్నా చదివినా అదృష్టవంతులే. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి.